హాయ్ అండి, welcome to our channel PriyaMahesh vlogs. Sunday special అనేసి మేమైతే ఫిష్ తెచ్చుకున్నాం అబ్బా. కానీ చాలా రోజుల తర్వాత మా ఇంట్లో అయితే ఫిష్ చేశాను. మా హస్బెండ్ని నేను చాలా రోజుల నుంచి అలా అడుగుతూనే ఉన్నాను. ఇన్ని రోజులకి ఇప్పుడు తీసుకొని వచ్చాడు. ఈ సండే కుదిరిందనమాట. మా పిల్లలకి ఫిష్ ఫ్రై అయినా కర్రీ అన్నా చాలా ఇష్టం.
అందుకోసమని నేను ఇక్కడ 2 కేజీల ఫిష్ అయితే తీసుకున్నాను. 1 కేజీ ఫ్రై చేయడానికి, 1 కేజీ కర్రీ చేయడానికి.
ఈ చేపల కర్రీ అయితే నా స్టైల్లో నేను చేశానబ్బా, కానీ సూపర్ అంటే సూపర్ కుదిరింది. మా పిల్లలైతే ఫ్రైను కర్రీను మంచిగా తినేసిర్రు. ముందుగా మనం చేపల్ని తెచ్చుకున్నాక ఒక 2 సార్లు కడుక్కున్నాక లాస్ట్గా ఒక నిమ్మకాయని ఒక 1 స్పూన్ సాల్ట్ని వేసుకొని మంచిగా మళ్ళీ కలుపుకొని కడుక్కోవాలి. అట్లా కడుక్కుంటే ఏంటంటే నీసు వాసన రాకుండా స్మెల్ రాకుండా ఉంటుంది. ముక్కలు కూడా బాగా మంచిగా కనిపిస్తుంది నీట్గా. ఇట్లా కడుక్కున్న తర్వాత ఒక 5 నిమిషాలు పక్క పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక కడాయి పెట్టి మెయిన్ ఇంగ్రీడియంట్ చేపలకి ఇదే మసాలా పొడి టేస్ట్ని యాడ్ చేస్తుంది. ఒక 2 స్పూన్ల ధనియాలు, 1 స్పూన్ జీలకర్ర, 1 స్పూను మెంతులు ఇవి వేసి మంచిగా డ్రై రోస్ట్ చేసి వేయించుకోవాలన్నమాట. ఇట్లా వేయించుకొని నేనైతే వేయించుకుంటాను, కొంతమంది అయితే అట్లనే డైరెక్ట్ కూడా వేసుకుంటారు. వేయిస్తే ఇంకా టేస్ట్ బాగుంటుంది. ఇట్లా మిక్సీ జార్లో వేసి మిక్సీ పట్టేసుకోవాలి. ఇప్పుడు నేను ఫ్రై అన్నాను కదా, చేపలు ఫ్రై చేస్తున్నాను అన్నాను కదా, అందుకోసమని స్పూన్ల కారము, తగినంత ఉప్పు, ఫిష్ మసాలా, గరం మసాలా, ధనియా పొడి, అల్లం వెల్లుల్లి పేస్టు, 1 స్పూన్ పసుపు, ఒక 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని బాగా కలుపుకొని ఇప్పుడు పక్కకు పెట్టుకున్న ఫిష్ ముక్కల్ని అందులో వేసి మసాలా పట్టించాలి.
2 ఇలా ముక్కలన్నిటికీ
నేను కర్రీ చేద్దాం అనుకున్న ముక్కలు కూడా అందులోనే వేశాను, ఎందుకంటే ముక్కకి ఆ మసాలా పట్టి టేస్ట్ బాగుంటుంది అనేసి. ఆ 2 కేజీల చేపలను అయితే నేను అన్నిటినీ అందులో వేసి మసాలా పట్టించుకొని ఒక 1 అవర్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నాను.
చేపల పులుసు కానీ చింతపండు కూడా నానబెట్టి పక్కన పెట్టుకున్నాను.
ఇప్పుడు కర్రీ కోసం 4 ఉల్లిపాయలు, ఒక 2 టమాటాలు, 4-5 వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. ఇప్పుడు సన్నగా తరిగి పెట్టుకున్న పచ్చిమిర్చి అలాగే మసాలాలు కూడా పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక వెడల్పు గిన్నె పెట్టుకోవాలి. ఇలా చేపల కోసము ఒక వెడల్పు గిన్నె తీసుకుంటేనే ముక్కలు అనేది మంచిగా ఉడుకుతుంది. 3 స్పూన్ల ఆయిల్, మసాలా స్పైసెస్ కూడా అందులో వేసి తర్వాత సన్నగా తరిగి పెట్టుకున్న పచ్చిమిర్చి కూడా అందులో వేసేయాలి. పచ్చిమిర్చి వేగిన తర్వాత మనం మిక్సీ పట్టేసుకున్న ఉల్లిపాయలు, టమాటా పేస్ట్ కూడా అందులో వేసి ఉడికించుకోవాలి. ఇప్పుడు 1 స్పూను అల్లం వెల్లుల్లి పేస్టు, 1 స్పూను పసుపు వేసి మంచిగా ఉడికించుకోవాలి.
ఇప్పుడు
తగినంత ఉప్పు కారం వేసుకొని ఒక 5 నిమిషాలు ఆయిల్లో ఉడికించుకోవాలి. ఇలా ఉడికిన తర్వాత మనం చింతపండు నానబెట్టి పక్కన పెట్టుకున్నాం కదా, ఇప్పుడు దాన్ని తీసుకొని మంచిగా గుజ్జుగా పిండుకొని అందులో వేసేసుకోవాలి. ఇప్పుడు మనం ఒక 2-3 కప్పుల నీళ్ళు అయితే ఎక్కువ పోసుకోవాలి, ఎందుకంటే చింతపండు మంచిగా పిండుకున్నాం కదా, దానికి వాటర్ క్వాంటిటీ ఎక్కువ ఉంటేనే బాగుంటుంది.
ఇలా
మూత పెట్టేసుకోవాలి. ఒక 5-10 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే ఇలా చింతపండు పులుసు ఉడికి మంచిగా దగ్గరగా అవుతుంది.
చేపల ముక్కల్ని
ఇప్పుడు అందులో వేసేసుకొని ఒక్క 5 నిమిషాలే ఉడికించుకోవాలి. బాగా కలపకూడదు. ఇలా గంట పెట్టి అటు ఇటు కలుపుతూ ఉండాలి. ఇప్పుడు గరం మసాలా, ఫిష్ మసాలా వేసేసుకొని సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీరను కూడా అందులో వేసేసుకొని మూత పెట్టుకు ఒక్క 5 నిమిషాలే ఉడికించుకోవాలి. అంతే అండి, ఎంతో ఈజీగా ఫిష్ కర్రీ అయితే రెడీ.
ఇక్కడ
చేపల ఫ్రై అయితే వీడియో డిలీట్ అయిపోయింది, అందుకోసమని నేను పిక్ అయితే పెడుతున్నానండి. ఈ వీడియో నచ్చిందా? నచ్చితే కనుక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye bye.